Canada to India. North America నుండి ఇండియాకి వచ్చినప్పుడు ఎంత సంతోషమండి. అందులో ఆరేళ్ల గ్యాప్ తర్వాత వచ్చి అయిన వాళ్ళందరినీ కలుసుకుంటే ఆ సంతోషానికి అవధులే ఉండవు. ఈ సంతోషం కాసేపు సెటిల్ అయ్యాక ఒక రియల్ బ్యాటిల్ అయితే మొదలవుతుంది. దాన్నే JETLAG అంటారు కదా. మా పేరెంట్స్ అయితే మమ్మల్ని ఎయిర్పోర్ట్లో కలుసుకొని welcome చేసి బ్యాక్కి వెళ్ళిపోయారు. సో మేమైతే వైజాగ్లో అందరినీ కలుసుకొని హ్యాపీగా లంచ్ చేసేసి కూర్చున్నామో లేదో నిద్రమత్తు మొదలైంది. ఒకవైపు మెలకుగా ఉండి ఎంజాయ్ చేయాలని ఎంత ఆశగా ఉన్నా బాడీ మాత్రం ఏమాత్రం సహకరించట్లేదు. ఎందుకంటే ఆరేళ్లుగా ఆ టైంకి నిద్రపోవడం అలవాటైపోయి బాడీలో బయలాజికల్ క్లాక్ ఆటోమేటిక్గా నిద్రవైపుకు పరిగెట్టించేస్తుందండి. ఈ సైకిల్లో నుండి బయటికి రావడానికి మాకు ఆల్మోస్ట్ వన్ వీక్ పట్టేసింది. బట్ మేమైతే సాయశక్తులా ప్రయత్నించి మెలకుగా ఉండి టైంని యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేశాం. ఈ టైంలో ఫ్యామిలీ మెంబర్స్తో ముచ్చట్లు చెప్పుకుంటూ దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్స్కి వెళ్తూ, రాకేష్ అయితే కజిన్స్తో బ్యాడ్మింటన్కి, బాస్కెట్బాల్ ఆడడానికి వెళ్ళి JETLAGని అలా ఓవర్కమ్ చేసుకుంటూ వచ్చాం. మరి ఆరు సంవత్సరాల తర్వాత వస్తూ కూడా ఐదు వారాలు మాత్రమే సెలవు తీసుకోవడంతో మా JETLAGని ఎలాగైనా బీట్ చేయాలి అని ట్రై చేశామండి.